ప్రాబ్లమ్స్ అనేవి ఎవరికి ఉండవు, అందరికీ ఉంటాయి. రిచ్ ఫ్యామిలీస్ కానీ, పూర్ ఫ్యామిలీ కానీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, అందరి ఇళ్ళలో ప్రాబ్లమ్స్ అనేటివి కామన్గా ఉంటాయి. ప్రాబ్లం వచ్చిందని అలానే ఉండకూడదు. ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలనేది థింక్ చేయాలి. ఎక్కువ వరకు పేరెంట్స్ ఏం చేస్తారంటే మన కిడ్స్ మన కిడ్స్ అని సగం లైఫ్ అంతా కిడ్స్ కోసమే సాక్రిఫైస్ చేస్తారనమాట. వాళ్ళ పెళ్ళి, వాళ్ళ స్టడీస్, వాళ్ళ ఫ్యూచర్ అని సగం లైఫ్ వాళ్ళ గురించే సాక్రిఫైస్ చేస్తారు. వాళ్ళ కోసం వాళ్ళు ఏం చూసుకోరు. పేరెంట్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి ఫైనాన్షియల్గా ఉంటాయి అండ్ బయట ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, చాలా ఉంటాయి. అయినా కూడా ముందు వాళ్ళు యాక్ట్ చేస్తుంటారు అనమాట, మంచిగా ఉన్నట్టు, పిల్లలు బాధపడొద్దు, పిల్లలు బాగుండాలి, బాగా చదువుకోవాలి, వాళ్ళ చదువులు డిస్టర్బ్ అవుతాయి అనేసి వాళ్ళు మన ముందు చాలా యాక్ట్ చేస్తారు. కానీ మనం అర్థం చేసుకోవాలి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేటివి. కొంతమంది ఇంట్లో ఫాదర్ వర్క్ చేస్తుంటారు, కొంతమంది ఇంట్లో మదర్ వర్క్ చేస్తుంటారు. మదర్ అండ్ ఫాదర్ ఎవరైనా ఒకళ్ళు అయితే చేస్తుంటారు. కాబట్టి ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నా, సడన్లీ వాళ్ళకి ఏదైనా అవుతుంది అనమాట, హెల్త్ ఇష్యూ వస్తుంది, సడన్లీ వాళ్ళు వర్క్ చేయలేకపోతారు. అప్పుడు ఆ స్టెప్ అనేది మనం తీసుకోవాలి. అంటే ఒక ఫాదర్గా మదర్గా మనం తీసుకోవాలి, మన ఫ్యామిలీని మనం నిలబెట్టాలి. అవును, నువ్వు బాగా ఎంజాయ్ చేస్తుండే, బాగా తిరుగుతుండే, ఫ్రెండ్స్తో అంతా బాగా చిట్ చాట్ చేస్తుండే, సడన్లీ నీకు ఒక పెద్ద బాధ్యత నీ నెత్తి మీద పడింది. ఇప్పుడు ఆ బాధ్యతను నువ్వు నెరవేర్చాలి. ఎందుకంటే నిన్ను చిన్నప్పటి నుంచి నీ పేరెంట్స్ కంటికి రెప్పలా కాపాడుకొని నేను ఇంత పెద్ద చేస్తేనే నువ్వు ఈ రోజు ఇంత లగ్జరీగా పెరుగుతున్నావు, తిరుగుతున్నావు, తింటున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు. అదే పేరెంట్స్కి ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు లేని జీవితం ఇంకెందుకు చెప్పండి. ఇన్ కేస్ వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమే ఉంది, హాస్పిటల్కి చూపించడానికి మనీ లేవు, అంటప్పుడు నువ్వు త్రిబుల్ వర్క్ చేయి, డబల్ వర్క్ చేయి, త్రిబుల్ వర్క్ చేయి. మనం అనుకుంటే చెయ్యందంటూ ఏది ఉండదు. వన్ ఇయర్ బాగా కష్టపడు, వచ్చిన మనీతోన నీ పేరెంట్స్ ని చూసుకో, చూపి హాస్పిటల్లో. ఇప్పుడు అప్పుల వల్లనే తను చాలా సఫర్ అయ్యి హెల్త్ ఇష్యూ తెచ్చుకున్నాడు. మళ్ళీ అప్పు చేయకూడదు. నువ్వు వర్క్ చేసి కష్టపడి సంపాదించి.